హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే కొత్త పిఆర్సీలో పెన్షనర్లకు ప్రయోజనం దక్కదా? పే రివిజన్ కమిషన్లో పెన్షన్ల ప్రస్తావన లేకపోవడం అసలు నిజమేంటి? పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ఇక 69 లక్షల మంది పెన్షన్లకు కొత్త పిఆర్సీ లాభం దక్కకపోవచ్చా అని ఒక అప్డేట్ చూస్తూ ఉన్నామండి. ఒక సందేహం. ఇటీవల కేంద్ర ప్రభుత్వం 8వ వేతన సంఘాన్ని ముఖ్యంగా ఏర్పాటు చేసి దాని టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ కూడా జారీ చేసింది. కానీ ఈ టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్లో పెన్షనర్లు లేదా ఫ్యామిలీ పెన్షనర్లు అనే పదాలు లేకపోవడం పెద్ద చర్చకైతే దారితీసిందండి. 69 లక్షల మంది పెన్షనర్లకు ఇది అన్యాయం అవుతుందని చెప్పి ప్రముఖ ఉద్యోగ సంఘం ఏఐడిఎఫ్ గట్టిగా అభ్యంతరం వ్యక్తం చేసింది. పెన్షన్ ఒక హక్కు, దానిని వదిలిపెట్టడం అన్యాయమని వారు స్పష్టం చేశారు. 8వ పే కమిషన్ ఎవరి ఆధ్వర్యంలో ఉంది అంటే సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి రంజనా ప్రకాష్ దేశాయ్ చైర్మన్ మరియు ప్రొఫెసర్ పులక్ ఘోష్ గారు పార్ట్ టైం మెంబర్ అండి. Pankaj Jain member secretary. Commission ఇప్పటికే పని ప్రారంభించేసింది. కానీ పెన్షన్ అంశంపై స్పష్టమైన మాట లేకపోవటం వల్ల గందరగోళం అయితే పెరుగుతుంది. అయితే ఈ పెన్షనర్ల ప్రస్తావన లేకపోవడం టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్లో సమస్యగా మారింది. టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ స్పష్టంగా రాయబడిందండి. ఇక ఉద్యోగులకు అందించే జీతాలు, అలవెన్సులు, రిటైర్మెంట్ ప్రయోజనాలు కమిషన్ సమీక్షిస్తుంది. అంటే పెన్షన్, గ్రాట్యుటీ, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అన్నీ ఇందులోకి వస్తాయి. అంటే సాంకేతికంగా పెన్షనర్లు దీనిలో ఇప్పటికే ఉన్నారు. కానీ పేర్లు స్పష్టంగా రాయకపోవడం వల్ల సంఘాలు గందరగోళంలో పడుతూ ఉన్నాయి. ఎవరెవరికి 8వ పే అంటే పిఆర్సీ వర్తిస్తుందంటే ఈ సంఘం కింద వచ్చే వర్గాలండి కేంద్ర ప్రభుత్వ పారిశ్రామిక ఉద్యోగులు, పారిశ్రామికేతర ఉద్యోగులు, రక్షణ శాఖ ఉద్యోగులు, కేంద్రపాలిత ప్రాంత ఉద్యోగులు, భారతదేశ ఆడిటర్లు, అకౌంటెంట్లు, పార్లమెంటు చట్టాల ఆధారంగా నియంత్రణ సంస్థల ఉద్యోగులు, సుప్రీంకోర్టు మరియు హైకోర్టు ఉద్యోగులు. ఈ వర్గాలందరికీ కూడా పే రివిజన్ అయితే వర్తిస్తుందండి. ఇక పెన్షన్ గ్రాట్యుటీ విషయంలో 8వ పిఆర్సీ ఏమని సమీక్షిస్తుంది అంటే రెండు ప్రధాన వర్గాలకు సంబంధించి నిర్ణయాలు తీసుకోబోతుందండి. మొదటగా ఎన్పిఎస్లో ఉన్న ఉద్యోగులు రిటైర్మెంట్ మరియు గ్రాట్యుటీ ప్రయోజనాల్లో మార్పులు పరిశీలిస్తుంది. ఇక రెండవది యూపీఎస్ పాత పెన్షన్ పద్ధతిలో ఉన్న ఉద్యోగులు వీరి పెన్షన్ రేట్లు, గ్రాట్యుటీ ప్రయోజనాలపై మార్పులను పరిశీలిస్తుంది. అందుకే పెన్షనర్లు అనే పదం లేకపోయినా ప్రయోజనాలు టెక్నికల్గా ఇందులోనే ఉంటాయండి. ఎవరు కూడా కంగారు పడద్దు. అయితే ఈ పెన్షనర్ల పేరు ఆందోళనలో అంటే ఎందుకున్నారంటే పేరు లేకపోవడం మరియు అనుమానాలు. కొత్త పిఆర్సీలో స్పష్టమైన ప్రస్తావన ఉండేది, ఈసారి ఆ పదం లేకపోవడం లాభాలు తగ్గుతాయా అనే భయం. ఇక పెన్షనర్ సంఘాలు చెబుతున్నాయండి, రాష్ట్రాలు కూడా ఈ నమూనా అనుసరిస్తే పెన్షనర్ల ప్రయోజనాలు తగ్గిపోతాయని. ఏఐడిఈఎఫ్ పెట్టిన ఆరోపణలు ఏంటంటే 69 లక్షల మంది పెన్షనర్లు వెనక్కి నెట్టే ప్రయత్నం జరుగుతోంది. 30 సంవత్సరాల సేవ ముగించి పెన్షన్లోకి వచ్చిన వారు హక్కులను నిర్లక్ష్యం చేస్తున్నారు అంటూ ఆర్థిక శాఖ మంత్రిత్వ శాఖకు ఫిర్యాదు కూడా చేశారండి. ఇక పెన్షనర్ల డిమాండ్ ఏమిటి అంటే పిఆర్సీ నోటిఫికేషన్లో పెన్షనర్ అనే పదం తప్పనిసరిగా ఉండాలి, హక్కులకు ఎలాంటి నష్టం జరగకూడదు, పాత పిఆర్సీలో ఉన్న ప్రయోజనాలు కొనసాగించాలని, రాబోయే పిఆర్సీలో అదనంగా సహాయక ప్రయోజనాలు ఇవ్వాలని అయితే కోరుతున్నారు. మొత్తం మీద అసలు నిజం ఏంటంటే పెన్షనర్లు టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ నుండి బయట కాదండి, కానీ ప్రత్యక్ష ప్రస్తావన లేకపోవడం అనేది అసంతృప్తికి స్పష్టమవుతుంది. ఇక కేంద్ర ఉద్యోగ సంఘాలు దీనిపై పోరాటం కొనసాగిస్తున్నాయి. రాబోయే నెలల్లో దీనిపై స్పష్టత వచ్చే అవకాశం కూడా ఉంది. ఎవరు కూడా కంగారు పడవద్దండి. పెన్షనర్లు ఈ వయసులో ఖచ్చితంగా మీకు అన్యాయం జరిగే పనులు ఏవి కూడా జరగవు, ఎవరు కూడా కంగారు పడవద్దు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.